ఇవ్వాలని చెప్పి తెలుసు కదా మోడీ గారు మీ అందరికీ. ఆ మోడీ గారు ఒక సపరేటుగా మీలాంటి వెనకబడిన వర్గాల కోసమే రేపు ముప్పై తారీఖు విజయవాడలో ప్రోగ్రాం ఒకటి పెట్టారు. సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, విముక్త జాతులు, విముక్త దినోత్సవం, సంచార జాతులు విముక్త దినోత్సవం ఆ రోజు ముప్పై తారీఖు, రేపు వచ్చే ముప్పై తారీఖు. కేవలం మీ మిమ్మల్ని ఎట్లా పైకి తీసుకురావాలి, మీ సమస్యలు ఎట్లా తీర్చాలి, మీరు పడుతున్న ఇబ్బందులు ఏంటి, వీటన్నిటి మీదనే సమావేశం ఉంటుంది. ఎందుకంటే స్వాతంత్రానికి ముందు మీరందరూ కూడా పెద్ద పెద్ద రాజ్యాల్లో యుద్ధ విద్య నేర్చినటువంటి యుద్ధ వీరులు, అర్థమైందా? మీరు ఈ స్వాతంత్ర సమర యోధులు వాళ్ళ యొక్క చరిత్రలు ప్రచారం చేస్తున్నారని చెప్పని మీ మీద ఒక ముద్ర వేసి జైలుకు పంపించి సమాజంలో కొంచెం దూరం నెట్టారు. అప్పటి నుంచి మీరు ముందుకు రాలేకపోయారు, అర్థమైందా? ఇప్పుడు మోడీ గారు ఏంటంటే మిమ్మల్ని ముందుకు తీసుకురావాలి, తీసుకురావాలంటే ఏం చేయాలని చెప్పి ఇట్లా మన వెనకబడిన వర్గాల నుంచి కొంతమంది పద్మశ్రీ అవార్డులు, పద్మవిభూషణ్ అవార్డులు కూడా రాష్ట్రపతి ఇప్పించి గుర్తింపు ఇస్తారు మన మన వర్గాలు, వెనకబడిన వర్గాలకు. మేము వచ్చిన కార్యక్రమం బీజేపీ ఉద్దేశం అది. మీ అందరూ తెలిసే ఉంటుంది, బీజేపీ అంటే ఇలా భారతదేశాన్ని పరిపాలిస్తున్న పార్టీ, నరేంద్ర మోడీ గారి పార్టీ, మన రాష్ట్రంలో కూడా అధికారంలో ఉన్న పార్టీ. అర్థమైందా? మీకు ఏ సమస్య ఉన్నా మీ వ్యక్తిగత సమస్యలో అవకాశం ఉంటే చెప్తాం, లేకపోతే కానీ మీ ఇక్కడ ఉన్నటువంటి సామూహిక ఇష్యూలు, ప్రజా సమస్యల మీద మాత్రం మేము వచ్చి మీ తరఫున కొట్టడానికి కూడా సిద్ధం. అర్థమైందా? మేము ఇక్కడ మేమందరం లోకల్, వెంకటరెడ్డి గారు అచ్చంపేట మండలం, శ్రీనివాస్ గారు లోకలు, సులో సులోచన మేడం గారు, సారీ సులోచన గారు, సులోచన గారు సులోచన మేడం క్రోసూరు, క్రోసూరు చారి గారు అచ్చంపేట.
ఆవిడ మీ ఊరే తెలుసా? ఈయన మీకు మండలాధ్యక్షుడు.
సో వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా లోకల్గా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ తెలిసిన వాళ్ళు. అనంతరామ గారు అచ్చంపేట. మేమందరం కూడా లోకల్గా ఉంటాం. మా టార్గెట్ బాగా వెనకబడిన వర్గాలు, ఎందుకంటే డబ్బును కూడా ఎట్లయినా ఎవడో ఒకటి చెప్పించుకో పని చేసుకుంటాడు. మాతో అవసరం వాడికి కదా రాదు రాదు కూడా. ఉన్నోడు రెండు కార్లు ఉంటాయి, ఏదో ఒక నాయకుడి దగ్గర పోయి పని చేయించుకుంటాడు. పేదవాళ్ళకి అండగా ఉండటమే బీజేపీ సిద్ధాంతం. మేము ఏమి ఆశించి రాలేదు. ఇవాళ ఎలక్షన్లు కూడా ఏం లేవు, ఇవాళ మాకు మీ ఓట్లు కూడా అవసరం లేదు. కేవలం మీ సమస్యలు చూద్దామని వచ్చాము. మీ సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి వచ్చాము. ప్లస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు ముప్పయో తారీఖున మన సంచార అర్ధ సంచారులు జాతులు విముక్త దినోత్సవం, అంటే మన దినోత్సవం. మీ మీకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు దేశం మొత్తం మీద మీ సమస్యల గురించి చర్చ దేశం మొత్తం జరిగింది రేపు. కాబట్టి మా వాళ్ళు వస్తారు, శ్రీనివాస్ గారు వస్తారు. మీరు ఉత్సాహంగా ఉన్న వాళ్ళు రండి. మీరు ఏదన్నా కూడా మా వాళ్ళకి టచ్లో ఉండండి. మీకు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మేము పరిగెత్తుకుంటూ వస్తాం. అందరం
ఒకటే మీ మాటే మీ మాటే మా మాట సార్. మీరు ఒక్కటే, ఎందుకంటే ఇంత మటుకు రాలా మేము.
ఇది చూసిన తర్వాత వెలుగే మారిపోయింది.
తప్పకుండా, ఎందుకంటే అన్ని పార్టీలు చూసాం. మీ మాట ప్రకారంగా మేము ఫాలో అవుతాం. మీ మాట మా మాట సార్, తప్పకుండా.
ఈ పార్టీ మీకు ఉచితాలు ఇవ్వదు కానీ మీకు ఇల్లు ఇస్తుంది.
విషయం కూడా తెలుసు, ఈ పార్టీ శంకుస్థాపన చేసిన విషయం కూడా తెలుసు మాకు. ఎంత మటుకు ఉపయోగం లేకుండా.
ఇల్లమ్మ ప్రతి సంవత్సరం ఇల్లు.
ఉచితాలు ఇవ్వదు, అన్ని వసతులన్నీ ఇస్తుంది. ఉచితాలు ఇవ్వదు కానీ వసతులన్నీ ఇస్తుంది. ఉచిత.